జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలని పేద ప్రజలకి, వైద్యానికి, విజ్ఞానానికి, మన యువతకి ఇవాళ మెడికల్ కాలేజీలో సీట్లు కావాలి, డాక్టర్లు అవ్వాలంటే కోట్ల రూపాయలు ఉండాలి, కోట్ల రూపాయలు ఉండాలి. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా మరి డాక్టర్లను తయారు చేసి మరి 17 కాలేజీలు నిర్మిస్తుంటే మరి ఈయన చూస్తున్నాం కదా పరిస్థితులు. మరి ఇవాళ మన స్పీకర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈయన ప్రజల ఆరోగ్యాలు బాగోవాలని కాలేజీలు కడుతుంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాలు పాడు చేయడం కోసం సందు సందుకి బ్రాందీ షాపులు పెడుతున్నారు, సందు సందుకి బ్రాందీ షాపులు పెడుతున్నారు, బెల్ట్ షాపులు పెడుతున్నారు. అక్రమ మద్యం తయారు చేసి మన యువత ఇవాళ బ్రాందీ షాపుల చుట్టూ ఉన్నారండి. యువత బ్రాందీ షాపుల చుట్టూ ఉంది. మరి గంజాయిలు ఇవన్నీ యువతరం అంతా పెడమార్గం పడుతుంటే వీళ్ళకి ఇన్కమ్ సరిపోతలేదు. సంపద సృష్టిస్తానంటున్నాడు పాపం చంద్రబాబు నాయుడు గారు. ఎటువంటి సంపద? పేద ప్రజలకి అక్రమ మద్యం ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసే పరిస్థితులే కనపడుతున్నాయి. మరి మన స్పీకర్ గారు మనం చూస్తున్నాం కదా, ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బీచ్ గంట భార్య భర్తలు కలిసి వెళ్ళి రెండేసి పెగ్గులు వేయాలంటండి. రెండేసి పెగ్గులు ఎత్తేనంట మరి అతని భార్యను తీసుకెళ్ళి పెగ్గులేసిన జనం సీ అంటారు. మరి అయ్యన్న పాత్రుడు గారు మరి అటువంటి ఒక మహోన్నతమైన పదవిలో ఉండి ఒక స్పీకర్ అయి ఉండి మద్యాన్ని ప్రోత్సహిస్తున్నాడంటే ఈ సమాజాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలనుకుంటున్నాడో, ఏం చేయాలనుకుంటున్నారో మనం అందరం ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. అక్రమ మద్యమా? మరి ప్రధానంగా ఇవాళ మధ్య రెండే రెండు చేశాడండి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఒకటే స్త్రీలకి బస్సులు వేశారు, రెండోది బ్రాందీ షాపులు పురుషులకి ఏర్పాటు చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి తీరని కల్లాగున్నటువంటి ఏదైతే ఆశ ఉందో, ఎవరైనా మన విద్యార్థులు మన పిల్లలు ఏం చదువుకుంటున్నారు అంటే మొట్టమొదటిగా చెప్పే సమాధానం ఏదో ఉందంటే నేను డాక్టర్ కావాలనుకుంటా ఉంటారు మన పిల్లగాని ఎవరైనా కూడా. తర్వాత మిగతా కలెక్టర్ అవ్వాలనుకుంటున్నారో ఇంకా ఏదైనా అవ్వాలనుకున్నా చెబుతారు. కానీ ఫస్ట్ మొదట మన పిల్లలకు వచ్చే సమాధానం డాక్టర్ కావాలనుకుంటారు. అలాంటి డాక్టర్ కళ నెరవేర్చని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 8,480 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 17 మెడికల్ కాలేజీలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తూ దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు కలగ ఏదైతే కల నెరవేర్చాయని చెప్పిన ఓ బృహత్తర కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దాని ద్వారా ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ యొక్క దాని ఉండ ఎంబీబీఎస్ సీట్లు ఎవరైతే మన విద్యార్థులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన విద్యార్థులు లేకపోతే అగ్రవర్ణంలో పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించాలంటే 2390 సీట్ల నుంచి దాదాపుగా 4910 సీట్లు, సుమారుగా 2550 సీట్లు రెట్టింపైనాయి. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడం వలన 2550 సీట్లు రెట్టింపైనాయి. దానివల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించేదానికి అవకాశం ఉన్నది. పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమం ఏదైనా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ కోటా నుంచి 15% ఏదైతే ఉందో వాళ్ళకి 20 లక్షల రూపాయలు పేమెంట్ సీట్లుగా సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ కింద 35% ఉన్నటువంటి విద్యార్థులకు 12 లక్షలు, సుమారుగా 12 లక్షల రూపాయలు వెచ్చించి వైద్య విద్యను అభ్యసించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి, ఆ వైద్య విద్యను ఏదో 12 లక్షల రూపాయలు అయితేనేమి లేకపోతే 20 లక్షల రూపాయలు అయితేనేమి అవన్నీ కూడా వైద్య కళాశాల అభివృద్ధికి ఖర్చు పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఎక్కడా కూడా ప్రైవేటు కాలేజీల్లో దోపిడీ వ్యవస్థ ఏదైతే ఉందో, అంటే దోపిడీ వ్యవస్థ ఎక్కడ లేకుండా కూడా చాలా పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విషయాన్ని సభాముఖంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు తనయుడు కాబట్టి 2005 సంవత్సరంలో కేంద్రంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం అప్పుడు కొన్ని అమెండ్మెంట్స్, రాజ్యాంగంలో కొన్ని అమెండ్మెంట్ చేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకి ప్రైవేటు కళాశాలలో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పని అప్పుడు ప్రభుత్వం దాన్ని చేసుకుంటే, అప్పుడు మూడో ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు కూడా పేమెంట్ సీట్
ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తూ ఈ ప్రైవేటీకరణ చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మాకు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తున్న జడ శ్రావణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అని అంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రభుత్వాన్ని నడిపిస్తే ఎక్కువ మంది పిల్లలు చదువుకోవడానికి అవకాశం వస్తుంది, సీట్లు కూడా పెరగటానికి అవకాశం వస్తుంది. అదే ప్రైవేట్ కళాశాలల్లో మనం మెడికల్ విద్య చదువుకోవాలంటే ఒక్కొక్క కాలేజ్ సీట్ అడిగితే కోటి నుంచి 3 కోట్ల వరకు ఛార్జెస్ చేస్తారు. అందువల్ల మనలాంటి బడుగు బలహీన వర్గాలు చదువుకోవాలంటే కోటి రూపాయల నుంచి 3 కోట్లు ఎవరు వెచ్చించలేని పరిస్థితి. కాబట్టి అర్హత లేని డబ్బున్న వ్యక్తి విద్య అభ్యసించి వైద్యులు కాగలిగితే అర్హత కలిగిన మన బడుగు బలహీన వర్గాల విద్యార్థులు వైద్య విద్యకు దూరమయ్యి అందని ద్రాక్షలాగా వైద్య విద్య ఉంటుంది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ గవర్నమెంట్లో 17 మెడికల్ కళాశాలలను తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చి స్టార్ట్ చేశారు. 5 కంప్లీట్ అయినాయి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం 5 కూడా లేవు అని చెప్పేసి దుష్ప్రచారం చేయడం జరిగింది. ఈ మధ్యన నేషనల్ మెడికల్ కౌన్సిల్ NMC వారు 60 ఈ 5 కాలేజీలకు సంబంధించి 60 కాలేజీ సీట్లను, 60 పీజీ మెడికల్ కాలేజ్ సీట్లను అలాట్మెంట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ 26కి వాళ్ళు జాయిన్ అవటం కూడా జరుగుతుందన్నమాట. ఈ సీట్లు ఎన్ఎంసి వాళ్ళు కాలేజెస్ లేవు, కాలేజెస్ స్టార్ట్ కాకపోతే ఎన్ఎంసి 60 సీట్లని ఈ 5 కాలేజెస్కి ఎలా అలాట్ చేస్తుంది? కాలేజీలు జరగబట్టే కదా, ఆల్రెడీ కాలేజెస్ స్టార్ట్ అవుతున్నాయి, జరుగుతున్నాయి కాబట్టి 60 సీట్లు అలాట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా 17 కళాశాలల్లో కూడా స్టార్ట్ అయితే కంపల్సరిగా సీట్లు పెరుగుతాయి, మన పిల్లలకు కూడా అవకాశం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి ఉద్దేశంతో పేద బడుగు బలహీన వర్గాలకు వైద్యని విద్యని అందించాలి అని చెప్పేసి వైద్యని విద్యని అనుసంధానం చేస్తూ రెండిటిని కూడా ఒక తాటి మీద నడిపిస్తూ వైద్యాన్ని పబ్లిక్ అందరికీ కూడా, జనాలందరికీ కూడా అందించాలి అని, విద్యను కూడా అందించాలి అని చక్కటి ఆలోచన చేసి వైద్య విద్యని ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వమే నడిపించాలని మంచి ఉద్దేశంతో కళాశాలను కూడా తీసుకురావడం. జిల్లాకు ఒక కళాశాల ఉంటే ప్రజలందరికీ కూడా వైద్యం అందుతుంది, విద్యలో కూడా సీట్లు పెరుగుతాయి. అలాగే ప్రజలందరూ ఎక్కువ మంది చనిపోయేది మన వాళ్ళేనండి, పేదలు. పేదలు ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టుకోలేరో వైద్యానికి కానీ విద్యకు కానీ డబ్బులు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు వైద్య విద్యని అభ్యసించలేకపోతున్నారు, అట్లాగే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అదే ఫ్రీగా ప్రభుత్వమే నడిపిస్తే సీట్లు పెరుగుతాయి, మన వాళ్ళు కూడా ఎక్కువ మంది మెడికల్ విద్యను అభ్యసించడానికి అవకాశం కలుగుతుంది.
ముఖ్యంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కన్న కలల మీద ఈ భారతదేశంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు విద్య, వైద్యం, సామాజిక న్యాయం ఇవన్నీ ఉచితంగా జరగాలి. కానీ ఈ రోజున విద్య అత్యంత ఖరీదైనటువంటి విద్య అయిపోయింది. వైద్యం పేద ప్రజలకు అందనటువంటి పరిస్థితి అయిపోయింది. ఇక సామాజిక న్యాయం అనే దానికి అర్థమే లేకుండా పోయింది. ఆధిపత్య కులాల పార్టీలకి మనం అధికారం అప్పచెప్పి వాళ్ళ దగ్గర మనం ఊడిగం చేస్తూ మనం ఎన్ని డిమాండ్లు చేసినా, ఏ పార్టీ ప్రభుత్వాలు అధికారాల్లోకి వచ్చినా మనల్ని పరిపాలిస్తే, మనల్ని వాడుకుంటే, ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తే తప్ప మనకి న్యాయం చేయవనేది మన అందరికీ స్పష్టంగా తెలుసు.
అది ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పులు మాత్రమే తప్పితే ఆయన ఏ పార్టీకి కూడా మద్దతు తెలిపే వ్యక్తి కాదని చెప్పేసి ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కుటిల ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే నిజంగా అన్న దగ్గర ఉన్నటువంటి జాతి కోసం ఆయన చేసే తపనకి మేమందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రోజున జడా శ్రావణ్ కుమార్ గారు మాట్లాడుతున్నటువంటి డిబేట్లో కానీ ఆయన స్పీచ్లో కానీ చాలామంది కూడా అన్న ఇటువంటి మన దళితుల్లో ఇటువంటి నాయకుడు ఉన్నారా, ఇటువంటి ఎవరినైనా ఎదిరించేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు ఉన్నారు అని చెప్పేసి చాలామంది సంతోషపడుతూ ఉన్నారు. కానీ ఈ రోజున మరి జిల్లా నగరంలో ఇలా జరుగుతూ ఉంటే చాలామంది మనోళ్ళు ఎందుకు రాలేదనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక వ్యక్తి ఎవరైనా ఎదుగుతుంటే మన వాళ్ళు ఓర్చలేని తత్వాలు ఉన్నాయి. మరి ఇక్కడ చాలామంది జాతీయ అంతర్జాతీయ నాయకులు ఉన్నారు. మరి మన కార్యక్రమం ఇది మన బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం. ఒకవేళ మేము పార్టీ కార్యక్రమం చేస్తూ ఉంటే పార్టీ వాళ్ళు కాబట్టి మేము రామని అనుకోవచ్చు, కానీ పార్టీకి సంబంధం లేకుండా మన జాతి కోసం చేస్తున్నటువంటి అన్నకు సంపూర్ణ మనం అందరం కూడా మద్దతు తెలపాల్సిన అవసరం. ఈ రోజున పెద్దలందరూ చెప్పి.